నల్లపిల్లి దారి దాటితే అపశకునమా? అసలు నిజం ఏమిటి? ఒకసారి ఊహించండి, మీరు చాలా ముఖ్యమైన పనికి బయలుదేరారు. ఇంట్లో అన్నీ సరిగ్గా ఉన్నాయి, మనసులో కాన్ఫిడెన్స్ ఉంది. అంతలో రోడ్డు మీదుగా ఒక్కసారిగా ఒక నల్ల పిల్లి మీ ముందే దారి దాటింది. అంతే, గుండె ఒక్కసారిగా డమాల్. అయ్యో, ఈరోజు ఏదో చెడు జరుగుతుందేమో అని అడుగు కూడా ముందుకు వేయలేకపోతారు. కొంతమంది వెనక్కి తిరుగుతారు, కొంతమంది కూర్చొని వేచి చూస్తారు, మరికొందరు ఇంకో దారి ఎంచుకుంటారు. కానీ ఈ భయం నిజంగా దేవుడు పెట్టిందా, లేదా మన మనసులో నాటిన ఒక భ్రమణ? నల్లపిల్లి నిజంగానే అపశకునమా, లేదా మన భయానికి ఇచ్చిన పేరు మాత్రమేనా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో ఈ మూఢనమ్మకం మీపై ఎంత ప్రభావం చూపిందో మీరే అర్థం చేసుకుంటారు. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరియు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్దల మాటలు అసలు ఎలా మొదలయ్యాయి? మన పెద్దలు ఏ మాట కూడా కారణం లేకుండా చెప్పలేదు. కానీ మనం ఆ కారణాన్ని మర్చిపోయి మాటను మాత్రమే పట్టుకున్నాం. పూర్వకాలంలో ప్రయాణం అంటే ఇప్పటిలా కాదు. అరణ్యాలు, చీకటి రోడ్లు, దొంగలు, జంతువులు. ఆ సమయంలో ఏదైనా అసాధారణం కనిపిస్తే ఒక్కసారిగా ఆగు, ఆలోచించు అనే సంకేతంగా తీసుకునేవారు. అందులో ఒకటి నల్లపిల్లి. పిల్లులు చాలా అలర్ట్ జంతువులు. వాటికి ముందే ఏదైనా ప్రమాదం అనిపిస్తే వెంటనే స్పందిస్తాయి. అందుకే పెద్దలు పిల్లి అలా ప్రవర్తిస్తే పరిసరాలను గమనించు అనే ఉద్దేశంతో చెప్పారు. కానీ ఆ హెచ్చరిక తరతరాలుగా మారుతూ భయంగా మారింది. శనిదేవుడు నల్లపిల్లి యొక్క అనుబంధం. మన సంప్రదాయాల్లో నల్ల రంగు అంటే చెడునే కాదు. నల్ల రంగు అంటే గంభీరత, శక్తి, న్యాయం. శనిదేవుడని ఎందుకు భయపడతారు? శనిదేవుడు శిక్షించడు, మన కర్మలకు ఫలితం ఇస్తాడు. నల్లపిల్లిని శని సంకేతంగా ఎందుకు చూశారు? ఎందుకంటే ప్రయాణం మొదలుపెట్టే ముందు నల్లపిల్లి దారి దాటితే నీ పని సరిగ్గా ఉందా, నీ ఉద్దేశం శుద్ధమా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలని. కానీ మనం ఏం చేశాం? ఆ ప్రశ్నను వదిలేసి భయాన్ని మాత్రమే పట్టుకున్నాం. అసలు ఈ భయం మనసులో ఎలా పనిచేస్తుంది? ఇక్కడ అసలు ఆట మొదలవుతుంది. మీరు నమ్మారు, భయం వచ్చింది, కాన్ఫిడెన్స్ తగ్గింది, తప్పులు జరిగాయి. చూశారా, పిల్లి వల్లే అని అన్నారు. ఇది సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రొఫెసీ. మీరు ముందే చెడు జరుగుతుంది అనుకుంటే మీ మనసు అదే జరిగేలా ప్రవర్తిస్తుంది. నిజం చెప్పాలంటే నల్ల పిల్లి కాదు, మీ భయం మీ అదృష్టాన్ని అడ్డుకుంది. ఇప్పుడు సైన్స్ ఏమంటుంది? సైన్స్ ప్రకారం పిల్లులు రాత్రి చురుగ్గా ఉండే జంతువులు. మనిషికి కనిపించని చిన్న శబ్దాలు, కదలికలు వాటికి ముందే తెలుస్తాయి. అందుకే అవి అకస్మాత్తుగా రోడ్డు మీద దాటుతాయి. దీనిలో అపశకునం లేదు, ప్రమాద సూచన కూడా లేదు. కానీ మన మనసు మాత్రం దానికి అర్థం వేసుకుంటుంది. ఈ మూఢనమ్మకం వల్ల జరిగిన నష్టాలు చూద్దాం. ఎంతమంది ఇంటర్వ్యూలకు వెళ్ళలేదు? ఎంతమంది ముఖ్యమైన పనులు వాయిదా వేసుకున్నారు?
ఒక్క పిల్లి వల్ల జీవిత నిర్ణయాలు మారిపోయాయి. దోషం పిల్లిదా లేదా మన ఆలోచనదా? అసలు పెద్దల ఉద్దేశం ఏమిటి? మన పెద్దలు మనల్ని భయపెట్టాలని కాదు, మనల్ని తొందరపడకుండా ఆలోచించమని చెప్పారు. కానీ మనం ఆలోచనలు వదిలేసి భయాన్ని పట్టుకున్నాం. అసలు సందేశం ఏమిటంటే, నల్లపిల్లి మీ అదృష్టాన్ని మార్చదు. మీ నమ్మకం, మీ ధైర్యం, మీ ఆలోచనలు మాత్రమే మార్చగలవు. భయంతో ఆగిపోతే జీవితం కూడా ఆగిపోతుంది. నమ్మకంతో ముందుకు వెళ్తే అదృష్టం కూడా మీ వెంట వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఇందులో సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అర్థం. అలా అనిపిస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని మీ తోటి వాళ్ళతో షేర్ చేయండి. నల్లపిల్లి దారి దాటితే కాదు, మన భయం దారి దాటితేనే జీవితం ముందుకు వెళ్తుంది. Thanks for watching. జై హింద్.